Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఈపీఎఫ్ బ్యాలెన్స్ని ఎలా చెక్ చేయాలో చూద్దాము. వీడియోకు లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క పిఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేయాలంటే మీ యొక్క యూఏఎన్ నెంబరు తప్పనిసరి యాక్టివేట్ చేసుకొని ఉండాలి. అప్పుడే మీకు టోటల్ పిఎఫ్ అలానే పెన్షన్ బ్యాలెన్స్ ఎంత ఉందనేది చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు ఆల్రెడీ గతంలో ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే మీకు ఒక మెంబర్ ఐడితో పాటు మీకు ఎంత పిఎఫ్ కాంట్రిబ్యూషన్ ఉందనేది అప్డేట్ అవుతుంది. అలా కాకుండా మీరు లేటెస్ట్గా ఒక 1 మంత్ అయ్యిందనుకోండి, మీకు వెంటనే పిఎఫ్ బ్యాలెన్స్ అనేది రిఫ్లెక్ట్ అవ్వదు. కనీసం ఒక 2 months 3 months time అనేది తీసుకుంటుంది పిఎఫ్ బ్యాలెన్స్ మనకు షో చేయడానికి. సో ఇప్పుడు ఇక్కడ నేను పిఎఫ్ మెంబర్ది ఈపీఎఫ్ పాస్బుక్లో లాగిన్ అయి ఉన్నాను. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనకు టోటల్ పిఎఫ్ అమౌంట్ అనేది కనిపిస్తుంది. 5,18,000 పిఎఫ్ అమౌంట్ ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే టోటల్ అమౌంట్ ఇంతేనా, మరి ఇంకేదైనా అమౌంట్ ఉందా, లేదా వీరు ఒకే కంపెనీలో డ్యూటీ చేశారా, మల్టిపుల్ కంపెనీస్లో డ్యూటీ చేస్తున్నారా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కొంచెం కిందికి స్క్రోల్ డౌన్ చేసినట్లయితే టోటల్గా ఎన్ని కంపెనీస్లో డ్యూటీ చేశారు, ఏ ఏ కంపెనీలో ఎంతెంత పిఎఫ్ అమౌంట్ ఉంది అనేది కనిపిస్తుంది ఇక్కడ. ఈ విధంగా మెంబర్ వైజ్ బ్యాలెన్స్ని మనము చూస్తాము. మెంబర్ వైజ్ బ్యాలెన్స్ చూసినట్లయితే ఇక్కడ 3 అకౌంట్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే 3 కంపెనీస్లో వీరు డ్యూటీ చేస్తున్నారని అర్థం అన్నమాట. సో ఈ మెంబర్ ఐడిలో ఎక్కువ అమౌంట్ ఉంది, ఇక్కడ కొంచెం తక్కువ ఉంది, దీంట్లో ఇంకొంచెం తక్కువ ఉంది. సో దేంట్లో అయితే ఎక్కువ సర్వీస్ ఉందో దాంట్లో పిఎఫ్ అమౌంట్ ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు ఇది పిఎఫ్ అమౌంట్ ఇక్కడ మనకు కనిపించేది పిఎఫ్ అమౌంట్ అనమాట. సో దీనిపైన మనకు ఎవ్రీ మంత్ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది 8%గా. సో అలానే పెన్షన్ అమౌంట్ కూడా చాలామందికి తెలుసు, కొందరికి తెలీదు. సో ఇక్కడ పెన్షన్ అమౌంట్ని ఏ విధంగా చూడాలి అంటే, సో ఇక్కడ ఈపీఎఫ్ పాస్బుక్ పైన క్లిక్ చేసి కాంట్రిబ్యూషన్స్ పైన క్లిక్ చేయాలి. సో దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఈ విధంగా మొత్తం మనకు డాటా అంతా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ EPF wages, EPS wages, employee share, employer share, pension share అనేది కనిపిస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ మనకు ఈపీఎఫ్ వేజెస్లో ఈపీఎఫ్ మెంబర్కి సంబంధించిన కరెంట్ వేజెస్ ఎంత ఉందనేది ఇక్కడ వేజ్ అనేది కనిపిస్తుంది. సో ఈపీఎస్ వేజెస్ అనేది ప్రస్తుతం 15,000 కాబట్టి ఇక్కడ 15,000 మనకు చూపిస్తున్నారు. సో ఇక్కడ ఎంప్లాయీ షేర్లో వీరికి ఎవ్రీ మంత్ ఎంత యాడ్ అయింది అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. 11,000 ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో దీనిపైన మనకు ఈపీఎఫ్ వేజెస్లో ఉన్నటువంటి దీనిపైన 12% మనకు ఇక్కడ యాడ్ చేస్తారు. ఈపీఎస్లో అంటే పెన్షన్. సో పెన్షన్లో మనకు 15,000 చూపిస్తున్నారు కాబట్టి ఈ 15,000 సంబంధించినటువంటి 3.67% దీంట్లో రెండు విధాలుగా కట్ అవుతుంది. అంటే ఈ 15,000లో వచ్చినటువంటి మామూలుగా మనకు ఇక్కడ 3.67 ఇక్కడ మనకి యాడ్ అవుతుంది, ఎంప్లాయర్ షేర్లో యాడ్ అవుతుంది. మిగతా 1250 రూపీస్ మనకు ఇక్కడ పెన్షన్ షేర్లో అనేది యాడ్ అవుతుంది. సో ఇలా కొంచెం మనము కిందికి స్క్రోల్ డౌన్ చేసినట్లయితే, పూర్తిగా కిందికి స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇక్కడ టోటల్ ఎంప్లాయీ షేర్ ఎంత ఉంది, ఎంప్లాయర్ షేర్ ఎంత ఉంది, పెన్షన్ షేర్ ఎంత ఉంది అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనకు ఎంప్లాయీ షేర్ అమౌంట్ ఇది, తర్వాత ఈ పక్కన కనిపించేది ఎంప్లాయర్ షేరు, నెక్స్ట్ ఇక్కడ పెన్షన్ షేర్ అనేది కనిపిస్తూ ఉంది. సో మనకి ఎవ్రీ ఇయర్ ఇంట్రెస్ట్ వస్తుంది కదా, సో ఇంట్రెస్ట్ అనేది వీరికి క్రియేట్ అయిందా లేదా కూడా మనము చూడొచ్చు. ఓన్లీ ఎంప్లాయర్ షేర్లోనే మనకు ఇంట్రెస్ట్ అనేది యాడ్ చేస్తారు. ఏదైతే ఈ పెన్షన్ ఉందో పెన్షన్ షేర్లో మనకు ఎటువంటి ఇంట్రెస్ట్ అనేది యాడ్ చేయరు. ఒకసారి నేను ఇంట్రెస్ట్ అమౌంట్ యాడ్ చేశారా లేదా చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, వీరికైతే ఇంట్రెస్ట్ అమౌంట్ అనేది యాడ్ అయింది. సో ఇక్కడ ఎప్పుడు యాడ్ అయింది, దానికి సంబంధించిన డేట్ అనేది మనకి ఇక్కడ చూపిస్తారు. So updated up to 31 March 2024 వరకు అయితే మనకు ఈ ఈపీఎఫ్ సంబంధించిన వడ్డీ అనేది క్రియేట్ అయింది. ఎంత క్రియేట్ అయింది అనేది కొంచెం ఇక్కడ మనకు స్క్రోల్ డౌన్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. ఎంప్లాయర్ షేర్లో 20,433 రూపీస్ యాడ్ అయింది. ఎంప్లాయర్లో కాస్త అమౌంట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ మనకు 17,786 అనేది మనకు యాడ్ అయింది. అంటే ఇప్పుడు మనకు ఎక్కువ ఉంది, ఇది వరకు వీళ్ళు ఆల్రెడీ క్లెయిమ్ చేసి ఉన్నారు కాబట్టి తర్వాత మనకు అమౌంట్ అనేది తక్కువైంది అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ పెన్షన్ షేర్లో మీరు చూసారంటే ఇక్కడ మనకు పెన్షన్లో అయితే ఎటువంటి వడ్డీ అనేది యాడ్ అవ్వదు, ఎందుకంటే ఇది ఒక పెన్షన్ స్కీమ్లో ఉంది కాబట్టి. సో ఈ విధంగా మనము పిఎఫ్ బ్యాలెన్స్ని ప్రతి మంత్ మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, కంపెనీ వారు జమ చేశారా లేదా అనేది. తప్పకుండా కంపెనీ వారు అనేది ఎవ్రీ మంత్ 15 లోపు అయితే పిఎఫ్ అమౌంట్ క్రెడిట్ చేస్తారు. మనకు 20 తర్వాత పిఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేసుకున్నట్లయితే ఎంత పిఎఫ్ అమౌంట్ క్రెడిట్ చేశారనేది మనకు అప్డేట్లో అనేది అప్డేట్ అయ్యి కరెంట్ మంత్కు సంబంధించి వేజ్ అనేది అప్డేట్ అవుతుంది. సో ఈ విధంగా ఈపీఎఫ్కి సంబంధించిన టోటల్ పిఎఫ్ మరియు పెన్షన్ని చెక్ చేసుకోవచ్చు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.